ఇగో ఈ మిత్రుడు పేరేమన్నావు?
Sanjay sir.
Sanjay.
I'm from Peddamandadi,
ఇగో నా పెయింటింగ్ వేసుకుని గిఫ్ట్గా ఇచ్చాడు.
Wanaparthy district.
చాలామంది నా స్కెచ్ వేసిన ఇది మోర్ ఆర్టిస్టిక్ ఆర్టిస్టిక్ ఉంది. నెక్స్ట్ నేను ఏదైనా పుస్తకం రాస్తే అందులో ఇది పెట్టి దాని కింద నా గురించి వ్యాఖ్య రాసుకునేంత బాగుంది.
Thank you sir, really thank you,
yeah, నేను నెక్స్ట్ ఉపదేశసారంలో వెనక పెడుతుంది, దీన్ని నిలిచిపోతుంది అట్లా.
thank you sir, thank you
so చెప్పు సంజయ్, నీకు ఏమిటి కనెక్ట్ అయింది?
సార్. గత వన్ ఇయర్ నుంచి నేను ఫాలో అవుతున్నా సార్ మిమ్మల్ని. అయితే కలుద్దామని అనుకున్నా. మన మామ మిత్రుడు గోవర్ధన్ మామ వల్ల కలవ కలిసే అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ అతనికి ధన్యవాదాలు చెప్తున్నా. తర్వాత మిమ్మల్ని. ప్రతి మనిషి సమాజంలో కొన్ని బాధలు పడుతుంటాడు, వాటికి పరిష్కారం తెలియకనే ఇప్పటికీ సతమతం అవుతున్నాడు.
అవును,
దానికి ఫుల్ఫిల్గా మీతోన సమాధానం నాకు దొరికినాయి సార్.
ఓకే,
అంటే అన్నిటిని పట్టి ఉంచుకోవడం వల్లనే బాధలు అనేది స్టార్ట్ అవుతున్నాయి.
అవును,
అంటే అనవసరమైన విషయాలను మనం పట్టుకుని ఉండడం వల్ల దానికి ఎప్పుడు ఎమోషనల్గా ఫీల్ అవుతుంటాం. అవన్నీ వదిలేసేది అంటే కరెక్టా కాదా అని అనుకున్నాను. అంటే ఎమోషనల్గా అందరినీ అన్ని విషయాల పట్ల మనకు అవగాహన లేకపోవడమే ఆ బాధను పడుతుంటాం సార్. కొన్ని వీడియోస్ మీ విన్నా విన్న తర్వాత నాకు మనసు రిలీఫ్ అయిపోయింది, కొంచెం ప్రశాంతంగా అయింది. స్టార్టింగ్లో బుద్ధుని బుక్కులు చదివేవాడిని. అయితే అప్పుడు తెలిసి తెలియని వయసులో కొన్ని మీనింగ్ఫుల్గా అర్థం కాలేదు.
ఓకే,
మీరు రియలిస్టిక్గా మీ జీవనము కొనసాగించుకుంటూ వీడియోలో పరిపూర్ణ చెప్పారు కదా, అది నాకు హైలైట్ అనిపించింది.
అది ఆచరిస్తూ చెప్పడం.
ఆచరణ ఇంపార్టెంట్ ఏంటంటే తెలుసుకోవడం వేరు, తెలుసుకున్న దాన్ని ఆచరించడం వేరు. మీరు నిజ జీవితంలో నువ్వు ఆచరించుకుంటూ మళ్ళీ మీరు చేస్తున్న పనిని యాజ్ ఏ నేను ఆర్టిస్ట్, నాకు చాలా ఇద్దరు ప్రొఫెషన్ కూడా బాగా ఇష్టం అనిపించింది నాకు.
అచ్చా, ఓకే.
ఆ మైండ్ సెట్ కలవడం వల్ల కూడా మైండ్ సెట్ బాగుంది. ఇంకా ఇది ఇంకా చాలా ఉన్నాయి మాట్లాడడానికి.
ఏమైనా స్పెసిఫిక్గా చెప్పు ఒక రెండు మూడు అంశాలు.
సరే, కొన్ని విషయాలు ఉంటాయి మన నిత్య జీవితంలో. కొన్నిటిని వదిలేయాలనుకుంటాం, వదిలిపెట్టలేము, బాధపడుతూనే ఉంటాం. వాటిని కూల్గా వదిలేయాలి అంటే వీటిని పట్టి ఉంచకూడదు అనే నీ కాన్సెప్ట్ సూపర్. నేను వీడియోలో విన్నాను, విన్నాక నాకు కొంచెం రిలీఫ్ అనిపించింది సార్.
గుడ్. మొ ఎట్లా పరిచయం అయింది వీడియో?
మామనే గోవర్ధన్ మామ చూసిండు, షేర్ చేసిండు, చూడమని చెప్పి పంపించిండు.
షేర్ చేసిందా?
పంపించినాక నాకు అప్పటికి మనసు మొత్తం అతలకుతలం ఉంటుండే. చూసినాక నిజమే కదా, నిజమైన జీవితం ఇది కదా, అనవసరం దేనికోసం ప్రాకులాడుతున్నా, ఏం అవసరం ఉంది, మనశ్శాంతి లేని డబ్బు ఏం అవసరం, మనశ్శాంతి లేని హోదా ఏం అవసరం అని ఒక థాట్ వచ్చింది. సరే, మనం మన చేసే ప్రయత్నం మనం చేద్దాం, They will be getting will successful మా our life, that's it అని కొంత రిలీఫ్ చెందిన.
బాగుంది. ఎంతకాలం అయింది?
దాదాపు ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి ఆ విధంగా మదన పడ్డా. కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కొంత బెస్ట్ అనిపించింది. మీ వీడియోలు చూసి వన్ ఇయర్ అయింది.
అచ్చా,
అక్కడి నుంచి హ్యాపీ అయినా. ఇంకా
ఓకే. ఇప్పుడు జీవితం ఎట్లుండబోతుంది భవిష్యత్తు?
ఎట్లా ఉన్నా మాత్రం హ్యాపీగా ఉంటా.
<laughs>
జీవితంలో ఎట్లా ఉన్నా కూడా హ్యాపీగా అయితే ఉంటా.
అదే మూలం తెలిసిపోయింది. అది జవాబు యాక్చువల్గా.
That's it.
ఈ ఫోటో కొంచెం ఇట్లా అన్నాను, మొత్తం లైటింగ్ కొడుతుంది.
లైట్ వస్తుందా? పట్టుకుందాం.
అది సూపర్. ఓకే.
ఇది కూడా మిమ్మల్ని వీడియోలు చూసి మీ మీ ఫేస్ అనేది నాకు తెలిసిపోయింది. చూసినా కూడా తెలిసిన వ్యక్తిలా అనిపించిన సార్ మీకు.
అచ్చా,
మనసులో ఒక బొమ్మ తెలిసిపోతేనే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అవును.
ఇది ఒక వన్ అవర్లో వేసేసిన మీకు ఇంకా కలుద్దామని, కానీ యాక్చువల్గా టైం సరిపోలేదు. టైం తీసుకొని మేము అదే బిజినెస్ స్టార్ట్ చేసాము, ఫుడ్ బిజినెస్.
తెలిసింది. అవును.
సండే సండే బంద్ చేసాం. అంటే చేసే ఒక వారం రోజుల్లో ఒక ఒక రోజు మాత్రం అన్న ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశమే. మనం ఏది డబ్బుల కోసం చేయట్లేదు, ఒక వృత్తి ఉండాలి, ఏదైనా మన అనుకున్న కోరికను సాధించే దిశగా ఉండాలి.
అవును
కొంచెం మీలాంటి వాళ్ళతో కలిసి కొంచెం ప్రశాంతంగానే ఉండాలి జీవితం.
అవును అవును. మంచి
అంటే పని
ఎస్
కంపెనీ.
చేస్తూ కూడా ప్రశాంతంగానే ఉన్నావు.
అవును అవును. ఆ ప్రశాంతతలో చాలా దారులు దొరుకుతాయి. ఇది ఇది ఓన్లీ బిగినింగే.
ఆ, అవును.
ఎస్ సార్,
సరిగ్గా అర్థం చేసుకుంటున్న కొద్దీ మీరు పక్కకు జరిగి కూడా అది నడుస్తుంది.
ఎస్.
ఆ రోజు రావాలి.
ఆ రోజు రావాలి.
ఆ తర్వాత మీరు అది చూసుకుంటూ ఇంకొక రెండు మూడు స్టార్ట్ చేయండి. అట్లా ఒక ఐదారేళ్ళు గడుస్తాయి. ఆ తర్వాత ఎకనామికల్ స్ట్రెంగ్త్ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఆ తర్వాత మానవ సంబంధాలు బిల్డ్ అవుతాయి. ఒక పర్మనెంట్ కస్టమర్స్ ఒక వెయ్యి మంది బిల్డ్ అవుతారు. ఇక వాళ్ళ జీవితకాలం మనల్ని బతికిస్తారు అంతే. కానీ హఠాత్తుగా జరగదు. ట్రస్ట్ అనేది బిల్డ్ కాదు, it takes time. పర్వాలేదు, తొందరే ఉంది.
కానీ లేటే కానీ ఏముంది,
కానీ తొందరే ఉంది. అదే అసలు కాలంలో నుంచి మనసు తప్పిస్తేనే నిజమైన వర్క్కి అంకురార్పణ జరుగుతుంది. రియల్ ఫ్రూట్స్ అప్పుడే వస్తాయి. ఇప్పుడు చెట్టు పెట్టినప్పుడే కాయలు రావాలంటే రావు, టైం పడుతుంది. వస్తాయి, ఒక సీజన్ కాకపోతే ఇంకో సీజన్, ఏదోసారికి ఆ రూట్ సెటిల్ అయిన తర్వాత దాని రిజల్ట్ మనకు కనిపిస్తుంది ఖచ్చితంగా. బాగుంది.
ఇంకా మన ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు కానీ కొద్దిగా వేరే రూటే వెళ్దామని అంటారు అందరూ.
అవును. ఇది ఇప్పుడు నేను చెప్పేది నేను చెప్పేది
అది వద్దు అనేది ఉండే వాళ్ళు గోవర్ధన్ ఒకరు, ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఇంకా అంటే అందరూ అదే ఎందుకు వెళ్తున్నారు అంటే ఫ్యాషన్గా వెళ్ళిపోతున్నారు.
నేను చెప్పేది కనెక్ట్ కనెక్ట్ అయ్యే సంఖ్య చాలా తక్కువ నేను చెప్పేది. ఎందుకంటే ఏదో ఏం సక్సెస్ కావద్దంటే ఎట్లా అనిపిస్తుంది. అసలు సక్సెస్ ఉన్నా ఫెయిల్యూర్ ఉన్నా నువ్వు హ్యాపీగా ఉండగలగడం సక్సెస్.
That's it, అదే ఫైనల్.
అది ఫైనల్. ఎందుకంటే ఎప్పటికీ నువ్వు అనుకున్నట్టు అనుకున్నట్టు జరగదు, ఇంపాసిబుల్ అది.
That's it final. అది జరిగితే జీవితం ఎట్లా అవుతుంది సార్?
అట్లయితుంది. అందుకని కొంచెం అటు ఇటునే ఉంటుంది లైఫ్. ఇప్పుడు ఎండ ఉంది, కాసేపటికి వర్షం వస్తుంది, కాసేపటికి గాలి వస్తుంది. There is no permanent there is no permanent setup.
Setup, right.
ఒక ఏసీ గదిలో ఉన్నట్టు ప్రకృతి ఎప్పుడు ఉండదు. సో లైఫ్ యొక్క మూల సూత్రం కదలికలోనే ఒక నిశ్చలత్వం, ఒక హార్మోని, ఒక బ్యాలెన్స్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. అది మనం గుర్తించిన రోజు సందర్భం ఏదన్నా కానీ నువ్వు దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తావు తప్ప డిస్టర్బ్ అవ్వడం ఏమి ఉండదు.
ఎస్.
అలాగని మన సందర్భాల నుంచి దూరంగా పారిపోయేది ఏమి లేదు.
ఇంకోటి సార్, మీరు అబ్జర్వ్ చేయండి, అంటే ఏదైనా అబ్జర్వ్ చేయండి, దాన్ని ఆపే ప్రయత్నం చేయదని అన్నారు కదా, అది సూపర్ అసలు. అది ప్రకృతిలో జరిగిపోతుంటుంది, అది దాన్ని ఆపలేని శక్తి మనలో లేదు. బట్ ఏదో ప్రయత్నం చేసి మనం కింద పడి బాధలు తప్ప ఏముండదు. Observing is more important in our life. నిజంగా చూడాలంతే.
అవును, జస్ట్ చూడు. నువ్వు కలగజేసుకుంటే అది ఇంకా పెరుగుతుంది, చెడిపోతుంది, మాట జారుతుంది, చెయ్యి జారుతుంది, అక్కడి నుంచి మనశ్శాంతి కోల్పోతుంది.
దానివల్ల మనశ్శాంతి కోల్పోతాం ఫైనల్గా.
సమస్య అట్లే ఉండి ఇంకా చాలా సమస్యను క్లియర్ చేయడానికి పోయి
There is no peaceful life. This is true words really. ఏదైనా సరే అబ్జర్వ్ చేయాలి, కొన్నిటిని మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, నేచర్లో ఏం జరుగుతుందని కూల్గా సైలెంట్గా వాచ్ చేయాలి అంతే.
అంతే చూడు.
దాన్ని పట్టి అది ఇలా అవుతుంది ఏంది అలా అవుతుంది హడావిడి చేయడం, టెన్షన్ పడడం, దీనివల్ల మనం మనశ్శాంతిని కోల్పోవడం తప్ప ఏం ఉండదని ఆ వీడియో చూసినాక ఇన్ఫ్లుయెన్స్ అయిపోయినాం బాగా. అంటే ఇది రైటా రాంగా అనే ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది కదా, అంటే కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ అనేది క్లియర్ అయిపోయింది.
కరెక్టే కదా అనిపించింది.
అంటే మనలాగా ఆలోచించే వాళ్ళు గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇవన్నీ బల్లో సారోళ్ళు వాళ్ళు చెప్పారు, రన్ రన్ చేయండి, మార్కులు సంపాదించండి, జాబ్ చేయండి అంటే లైఫ్లో వాళ్ళు కనిపించేదానికి ప్రెజర్ పెడుతున్నారు. ఇప్పుడు కార్పొరేట్ కాలేజీలో అలాంటి కూడా ప్రెజర్ అవుతుంది కాబట్టి సూసైడ్ అట్లా జరుగుతుంది. సరే, అదర్వైజ్ అది మాట్లాడుకోవద్దు. ఏదంటే జస్ట్ లైఫ్ అనేది పీస్ఫుల్గా బతికేది మన కాన్సెప్ట్ అంతే.
అంతే. బాగుంది, బాగుంది. నేను ఉన్నదే అంత, అదే, అంతకుమించి ఏమి లేదు. మిగతా అంత పని ఉంది, చేద్దాం, సాధ్యమైన పని. కొన్ని మంచి శక్తులు.
ఇంకా వీడియో చూశాను, మీరు ఆర్టిస్ట్ కదా, ఇంకా నాకు కనెక్ట్ అయ్యారు సార్ నిజంగా.
ఇంకా అచ్చా, ఓకే. నేను అన్ని పనులు చేస్తా,
షాండ్ ఆర్టిస్టు ప్లస్
వయలిన్ వాయిస్తా, అది చేస్తా, ఇది చేస్తా, అంటూ అడుగుతా, చెట్లు పెడుతున్నా. అంటే అన్ని పనులు చేసే వ్యక్తి ఒకడే కదా.
రైట్.
చూడ్డానికి ఏవో పనులు ఉన్నట్టుంది, చేసే వ్యక్తి.
కానీ కొందరు ఏంటంటే this is my professional, ఇది మాత్రం చేస్తాను, అది చేయనని కొందరు గట్టిగా
ఒక్కటే చేస్తా అన్నప్పుడు అందులో విజయం రాలేదనుకో, వాడు ఇంకా డిస్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయే ప్రమాదం.
అదే కొందరు అలా కూడా అనుకుని ఉంటారు.
ఇప్పుడు నాకు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఎవ్రీ వన్ అవర్ నాకు నచ్చిన పని ఏదో చేస్తూ చేస్తూ రోజు గడిపేస్తా. ఇప్పుడు మన టాక్ అయిపోగానే, మీరు వెళ్ళిపోగానే పోయి హాఫ్ అన్ అవర్ బుక్ రాసుకుంటా. కరెక్ట్గా పావు గంట ఇట్లా గుడ్డి నిద్ర పడుకుంటా, నిద్ర వస్తే పడుకుంటా. లేగానే పోయి చెట్లకు నీళ్ళు వస్తా, అక్కడి నుంచి ఎక్కడికి బయటికి వెళ్ళాలంటే బయటికి వెళ్ళి వస్తా. అన్ని చోట్ల నిమిత్తం మాత్రతని ఆశించేదేమీ లేదు. మనం ఎంత సాధ్యమో అంత చేద్దాం.
ఆశించినవంటే తర్వాత బాధపడాల్సొస్తది.
జరగదు, ఆశించింది ఎప్పుడు రాదు.
ఆ! జరగదు. అదే మళ్ళీ జరగనందుకు మనం బాధపడాల్సొస్తది.
అందుకని నువ్వేం చేయకపోయినా, నువ్వు ఆశించకపోయినా ఏదో ఒకటి వస్తుంది. ఇప్పుడు ఇది ఉంది, ఇది ఆశిస్తే వచ్చింది కాదు, ఇది అసలు వచ్చిందని కూడా తెలియదు.
హ్మ్. అవును.
అలాగే సర్ప్రైజ్ కూడా ఏం లేదు, కానీ చిన్న సెలబ్రేషన్ హ్యాపీ అనేది తాత్కాలికంగా అనిపించింది.
అంతే.
వ్యక్తి ముఖ్యం కాదు, ఆర్ట్ ముఖ్యం.
జస్ట్ నా అభిమానం అనేది జస్ట్ ఆహ్, అంతే.
ఎట్లో అట్లా ప్రదర్శించాలి కాబట్టి అట్లా ప్రదర్శించాలి. చాలా బాగుంది. సో ఏదైతే మీరు స్టార్ట్ చేశారో అంతే, నిష్కామ కర్మ ఆ మూలతత్వాన్ని జోడించి, ఎగ్జాంపుల్ వంద రూపాయలు ప్రాఫిట్ అనుకో, అరవై రూపాయలు అనుకుని నలభై తిరిగి ఇవ్వగలిగితే
హ్మ్. హ్మ్.
చూడ్డానికి ఏదో కొంత పోతున్నట్టుంటుంది, కానీ తర్వాత చాలా రావడం మొదలవుతుంది.
Right. Right.
Okay. కస్టమర్లకే.
తర్వాత కస్టమర్ని పేరు గుర్తుపెట్టుకొని పలకరించండి.
Okay sir.
ఒకటి, ఎవరన్నా కస్టమర్ ఈరోజు డబ్బులు లేవంటే ఆ ఒక్క పూట చిన్న యాక్సెప్టెన్స్తో సరే అనండి,
కమ్యూనికేషన్. అలా చాలామంది అంటే రోజుకో మూడు, నాలుగు దాకా వదిలేస్తాం అదే.
పర్వాలేదు. తర్వాత భవిష్యత్తులో చిన్న ప్రయోగం చేద్దరు, మొబైల్ ఉంది కాబట్టి కస్టమర్స్ ఎవరన్నా మీకు బాగా క్లోజ్గా వచ్చారనుకో, వాళ్ళ నెంబర్ తీసుకొని వాళ్ళ బర్త్డే కూడా తీసుకుని బుక్ రాసుకోండి.
అన్నీ రావాలి, పట్టాలని. ఓకే.
ఆ బర్త్డే రోజు ప్రతిరోజు నిద్ర లేస్తే నా బుక్ చూసుకోవాలి, ఎవరెవరు బర్త్డే ఉందో వాళ్ళకు చిన్న గుడ్ మార్నింగ్ సార్ అని హ్యాపీ బర్త్డే అని పెట్టండి. ఇది ఒక ఐదారేళ్ల తర్వాత ఒక మంచి వెల్ విషింగ్ గ్రూప్ అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది.
విషింగ్
ఒక పర్మనెంట్ కస్టమర్కి ఒక డోర్ ఓపెన్ చేస్తుంది అట్లా. తర్వాత అన్నిటికి మించి నీట్నెస్ మెయింటైన్ చేయండి, క్లీన్లీనెస్ మెయింటైన్ చేయండి, హైజీనిక్ మెయింటైన్ చేయండి.
ఇప్పుడైతే హ్మ్.
వీలైతే ఎక్కడో సన్న మ్యూజిక్ ఒకటి ప్లే చేయండి, ఎవరికి వినబడినట్టు. వినిపిస్తే కనిపిస్తుంది, లేకపోతే ఉంది ఎక్కడో లతా మంగేష్కర్ పాటలు, లేకపోతే రకరకాల వైలిన్, లేకపోతే పియానో మ్యూజిక్, లేకపోతే రీసెంట్ వచ్చిన కొత్త ప్లెజెంట్ సాంగ్స్, బీట్ సాంగ్స్ కాకుండా అది ఊరికి అట్లా లీలగా వినిపిస్తుంటుంది. ఆ వాతావరణంలో ఎవరికి డిస్టర్బ్ ఉండదు, వింటే తప్ప వినపడదు. అక్కడ తింటూ చెవులు అప్పగించావు పాట మెల్లగా దూరుతుంది, ప్రశాంతమవుతుంది.
హ్మ్.
రకరకాల కారణాల చేత ఒక వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. అందుకని వాటిని సీడ్లో నాటి వదిలేస్తే ఒక నాలుగైదేళ్ళ తర్వాత రియల్ ఫ్రూట్స్.
Right.
చివరి మాట ఏంది, ఏం జరిగినా వదిలిపెట్టకండి దీన్ని.
హ్మ్.
You say right sir.
లేదు.
అంటే జంప్ షిప్ వద్దు.
ఓకే. ఓకే.
దాంట్లోనే ఎంత విస్తృత ఉందో చూడండి. మీరు అనుకుంటే అమెరికాలో కూడా ఈ బండి పెట్టొచ్చు, ఆ దిశగా వెళ్ళాలి అంటే అనుకుంటే అవుతుంది. ఇప్పటి నుంచే మన బ్రాడ్ దృక్పథంతో గనక బ్రాడ్ దృక్పథంతో కనుక చూస్తే everything will be all right.
మా గోలే అది.
Video చేస్తున్నావా?
వస్తున్నా దా ఒకసారి బాయ్ చెప్పిద్రా, అది ఉండండి.
Madam.
కాదు కాదు నువ్వే.
హ్మ్.
ఆ! ఉన్నాను.
అది ఉండి వదిలే నువ్వురా. సో ఇది మన మిత్రుడు ఇచ్చిన పెయింటింగు. నువ్వు కానీ గోవర్ధన్ కానీ మనస్ఫూర్తిగా మీరు చేసే పని చేయండి అట్లా.
Okay sir,
సో మనందరం కలిసి కామన్ ప్రాజెక్ట్ ఏమీ లేదు, అందరం కలిసి ఆనందం కూడా మన కామన్ ప్రాజెక్ట్.
that's it. ఇంకా వేరే వేరే కాన్సెప్ట్ వేరే మాట్లాడుకునే ఏం లేదు, చేసే పనులు ఆనందాన్ని వెతుక్కోవాలి అది.
అంతకుమించి అంతకుమించి మరేమీ లేదు. ఓకే సరేనా మరి ఇక్కడ బాయ్ చెప్దాం.
ఓకే బాయ్.
చూడు ఒకసారి చూడు, బాగా కనిపిస్తుందా?
ఉమ్, బాగా ఇంకా ఇంకా
ఈరోజు సారు ఇంకా సార్ కలిసినందుకు కూడా హ్యాపీగా ఉంది నాకు నిజంగా.
తిప్పాలి లైటింగ్. ఓకే.
సార్ వస్తుంటాం మేము.
జీవితకాలం రా. నేను కూడా త్వరలో బండి దగ్గరికి వస్తా గోవర్ధన్.
ఓకే ఓకే రండి సార్.
చిత్రపూర్ గేట్ దగ్గరే.
ఓకే వస్తా. Will soon will meet very soon.
Sunday మాత్రం బంద్ ఉంటుంది సార్, అది అందుకనే అట్లా.
సండే అక్కర్లే, మీరు ఎప్పుడో అప్పుడు వస్తా. సరే మరి.
Hi sir, bye.